ఫ్రెండ్స్, మేము ఇంద- పోయిన ఎపిసోడ్లో చెప్పినాం కదా ఫ్రెండ్స్, గుట్టల కోసం అని. చాలా దూరం ప్రయాణం చేసి వచ్చినాక ఎనర్జీ కోసం బనానా తింటున్నాం ఫ్రెండ్స్. ఇది ఏదో ఫ్రెండ్స్ గుట్ట, పెద్ద గుట్ట.
ఇదే ఫ్రెండ్స్ గుట్ట. మే- ఇప్పుడు మేము దాని పైకి పోతున్నాం ఫ్రెండ్స్. మొత్తం
ఫ్రెండ్స్, మీకు మా చుట్టూ అదిగో వాళ్ళంతా వెళ్తూ చూడండి, మేము కూడా ఆడికి వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఉంది ఫ్రెండ్స్.
రండి రండి, పైకి.
ఇటు చూపు, ఇటు చూపు.
ఏమమ్మ అమ్మ, మమ్మల్ని అమ్మ ఒకటి కూడా.
సరే ఫ్రెండ్స్, మీకు నా గురించి చెప్పిన మా చుట్టాల గురించి చెప్పిన, అసలు వాళ్ళంతా మా చుట్టాలు ఫ్రెండ్స్, వాళ్ళందరితో నేను వచ్చిన.
అమ్మ, ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఎట్లా
వాయిస్ చెప్పు.
హ? ఇదిగో వీళ్ళంతా మా చుట్టాలు ఫ్రెండ్స్. వీళ్ళతో మేము ఈ గుట్టకు వచ్చినాం.
మొత్తం కానను మామయ్య, అందుకని మేము వచ్చాం.
అంటే
లేక రాబోదు, ఎందుకంటే ఒక మా చెల్లెలి బర్త్డే కాబట్టి వచ్చాం, లేక ఎక్కడ రాకపోవు. అందుకని ఇప్పుడు మీకోసం కొంచెం గుట్టలలో అవన్నీ చూపించడానికి వచ్చాం. ఎందుకంటే ఎప్పుడు పోలే కాబట్టి ఒక కోరిక, మీ గుట్టలలో తీసుకుపోయి మొత్తం చూపించాలని. Thank you. Like చేయాలి.
thank you, like share friends. మీకు చెప్పింది కదా లింగోటం, మాకు ఈ- ఈ ఊరు గురించి ఏం తెలియదు ఫ్రెండ్స్.
నన్ను ఇద్దరు.
ఇదిగో మా మామయ్య తోటి మేము ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్, లేకపోతే మాకు ఇవన్నీ తెలిసేవి కావు. సరే బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేస్తాం.